మద్దికుంట మర్రి అంటారు దీన్ని, మద్దికుంట మర్రి. ఇటు స్ట్రేట్ పోతే రెడ్డిపేట, భీమ్గల్ వెళ్తే వస్తుంది. ఇక్కడ పోతేనేమో మన బుగ్గరామ లింగేశ్వర స్వామి దేవస్థానం అనేది ఉంటుంది. ఇక్కడ నంది విగ్రహం ఉన్నది చూడండి. ఇక్కడనేమో కామారెడ్డి నుంచి రావాలి. ప్లస్ మళ్ళీ ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తాను, ఒక చిన్న గుడి ఉన్నది. జై శ్రీరామ్, జై హనుమా. ఇట్లా మర్రి, మర్రి అంటారు. మద్దికుంట కాడ మర్రి అనగానే ఇక్కడ ఆపేస్తారు అన్నట్టు బస్సు. దాదాపు నేను ఒక, అంటే ఇక్కడ మా నాన్న వాళ్ళ చెల్లెనిచ్చారు, మేనత్త, మా మేనత్త దగ్గరికి వెళ్తున్నా. అది విషయం అంతే.